గౌరవ ముఖ్య అతిథులందరూ కూడా ఆశీనులు కావాలని కోరుచున్నాను. PL season 2.
And sarpanch forum president గారు వేదిక మీద ఉంచాల్సిందిగా కోరుచున్నాను.
ముఖ్య అతిథి డాక్టర్ సంజయ్ కుమార్ సార్ గారు ఒక్క నిమిషమే మాట్లాడారు సార్, ఎందుకంటే మీకు ముఖ్య కార్యక్రమాలు ఉన్నాయని మాకు లక్ష్మణ్ సార్ గారు ఇప్పుడే తెలియజేశారు సార్.
చేయాల్సిందిగా కోరుచున్నాం. కంగ్రా ఓనర్ కొండా ప్రవీణ్ అన్న, కెప్టెన్ సత్యం కన్నా, చిత్రవర్ణం ప్రీ వెడ్డింగ్ స్టూడియో డిచ్పల్లి గారిని మరియు ఎమ్మెల్యే జగిత్యాల శాసన సభ్యులు సంజయ్ సార్ చేతుల మీదుగా మరియు కొండ ప్రవీణ్ అన్న చేతుల మీదుగా కప్పు అందజేయవలసిందిగా కోరుచున్నాం. చిత్రవర్ణం ప్రీ వెడ్డింగ్ స్టూడియో గంగా నరసయ్య గారి చేతుల మీదుగా, ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా, కొండ ప్రవీణ్ గారి చేతుల మీదుగా. Thank you sir, thank you so much.
Balamukunda గారి చేత మాజీ ఎంపీపీ సురేందర్ గారి చేతుల మీదుగా, సర్పంచ్ మారుతి చేతుల మీదుగా, ఎమ్మెల్యే సంజయ్ గారి చేతుల మీదుగా. సార్కి ఎగిరిద్దామని తొందర ఉంది కాబట్టి కొంచెం మేము కర్మ ఏముంటుంది అవన్నీ.
అధ్యక్ష కార్యవర్గ సభ్యులు, గౌరవ సభ్యులు, జిల్లా రాష్ట్ర స్థాయి నాయకులు, వేదిక పైన ఉన్న అందరికీ, అదేవిధంగా నా తోటి మిత్రులు నాయకులు శ్రీ అడవా లక్ష్మణ్ గారికి,
కొంచెం.
మిత్రులు సీనియర్ నాయకులు మాజీ సర్పంచ్ గుట్రాజపల్లి బాలముకుందం గారికి, నూతనంగా సర్పంచ్గా ఎన్నుకోబడి ఫోరం అధ్యక్షుడిగా కూడా నియమించబడ్డ మరొకరి సర్పంచ్ కట్ట రాజేంద్ర గారికి, వేదిక పైన ఇతర సభ్యులకు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న
ఎవరు గెలిచిర్రు? ఎవరు గెలిచిర్రు? ఎవరు గెలిచిర్రు?
అందరు కూడా నమస్కారం.
వినాయక.
ముఖ్యంగా ఈనాడు ఈ ఆటల పోటీలను ఏర్పాటు చేసి వాటన్నిటి కూడా అంపైర్లుగా, అదేవిధంగా ఆర్గనైజర్స్ ఉన్న అందరికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. అండ్ పాల్గొన్న అందరికి కూడా పేరు పేరున శుభాకాంక్షలు, మరీ ముఖ్యంగా విన్నర్స్ రన్నర్స్ శుభాకాంక్షలు. మరి స్పోర్ట్స్ ప్రియునిగా ఇదే గ్రౌండ్లో చిన్నప్పటికెళ్ళి కూడా పదే పదే చాలా ఇది క్రికెట్ ఆడిన వాడిగా క్రికెట్ టోర్నమెంట్లు అప్పుడు ఎవరు పిలిచినా కానీ తప్పకుండా వస్తూ ఉంటాం. అందులోనూ మన ఫోటోగ్రాఫర్స్ చాలాసార్లు పిలిచిన, అంతకుముందు కొద్దిగా గడిదిక్కేసారు యాదుకున్నారు. ఈరోజు కొంత కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు, రెండోది గుళ్ళ ముఖ్యమైన కార్యక్రమాలు ఉండడం వల్ల ఎక్కువ టైం ఇవ్వలేకపోతున్నాం. చాలా గొప్పగా అనిపిస్తుంది ఫోటోగ్రాఫర్స్ యూనియన్ చూస్తూ ఉంటే. ఎందుకంటే ఒకవైపు ఫోటోగ్రాఫర్స్ వృత్తిలో చాలా పెద్ద ఎత్తున కూడా సంపాదించుకునే వాళ్ళు ఉన్నారు. మన ప్రాంతంలో అక్కడికక్కడి ఖర్చుల వరకే చేసుకుంటూ జీవనం గడుపుకుంటూ, అట్ the same time ఈ సంఘాన్ని సంఘటితంగా బలోపేతంగా ఉంచి మీలో ఎవరికైనా ఏమైనా అయితే ఆదుకునే విధంగా ఎన్నో కార్యక్రమాలు తీసుకుంటున్న మీ సంఘ నాయకులను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు ఈ ఆటల పోటీలు కూడా మీ లోపల ఒక మంచి ఫ్రెండ్షిప్ ఏర్పాటు చేయడానికి, ఎందుకంటే పోటీతత్వం అన్నింటిలో ఉంటుంది, ప్రతి వృత్తిలో ఉంటుంది, కానీ కొన్నిసార్లు అందరూ కలిసి ఉంటారు. ఈ సందర్భంలో మీరు అందరూ కూడా మంచిగా కలిసిమెలిసి ఆడి విజేతలుగా నిలిచిన అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, పాల్గొన్న మిగతా టీమ్స్ అందరు కూడా అభినందనలు. ఇప్పుడే వచ్చిన మా రాయికల్ మాజీ ఎంపీపీ సురేందర్ గారికి, తాట్ల ఉప సర్పంచ్ గణేష్ గారికి కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తాను. Thank you.